దానికి మెయిన్ రీజన్ వచ్చేసి సో ప్రవీణ్ రెడ్డి గారు అకాల మరణాన్ని చింతిస్తూ వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామండి. సో మా ప్రవీణ్ రెడ్డి గారు రీసెంట్గా ఏప్రిల్ నెలలో హార్ట్ అటాక్తోని చనిపోయారండి. సో దురదృష్టవశాత్తు అలా జరగడం చాలా బాధాకరం. సో అప్పటికే అతను మన టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఒక fifty lakhs rupees insurance coverage ఒక డెబ్బై రెండు వేల రూపాయలు చెల్లించి గత సెప్టెంబర్ నెలలో తీసుకున్నారండి. సో ఈ మరణం తర్వాత ఈ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫికేషన్కి సో మనం జూన్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేసామండి. సో జూన్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేసిన తర్వాత జూన్ జూలైలో ఈ వెరిఫికేషన్ రివ్యూ కంప్లీట్ అయిందండి. సో మనకి ఈ ఆగస్ట్ నెలలో సో తనకి ఈ క్లెయిమ్ అమౌంట్ అనేది రిలీజ్ కావడం జరిగింది. సో దీని నుంచి మనం చెప్పడం ఏంటంటే అండి, ప్రతి ఒక్కరూ ఎంతో కొంత టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ఆ కుటుంబానికి ఆర్థిక భద్రత అనేది ఉంటుందండి. సో టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఎప్పటికీ వృధా కాదండి, అది జీవితానికి ఆదా అవుతుందండి. సో డెఫినెట్ గా ఇన్సూరెన్స్ తీసుకుంటే వాళ్ళకు, వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పటికైనా ఒక రక్షణ కవచం లాగా, ఒక ఫినాన్షియల్ భరోసా లాగా ఉంటుందండి. ఇలాంటివి తీసుకోవడం వల్ల ఏంటంటే ఫిజికల్ గా పర్సన్ లేకపోయినా కూడా ఫినాన్షియల్ గా అట్లీస్ట్ స్టేబుల్ గా ఉంటారని, డెఫినెట్ గా ఎంతో కొంత వాళ్ళ సంపాదన తగ్గట్టు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి తగ్గట్టు ఎంతో కొంత టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే డెఫినెట్ గా ఆ ఫ్యామిలీ అనేది అట్లీస్ట్ కొంచెం ఫినాన్షియల్ గా.